నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కొంత ఎవరికి అంతుచిక్కనటువంటి పరిస్థితి. ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పరిస్థితులు కొంత విభిన్నంగా ఉంటాయి. కొన్నిసార్లు అయితే సొంత పార్టీ నేతలే నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్లు తిడుతుంటారు. అంత ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. కొందరు నాయకులైతే వాళ్ళలో వాళ్ళే విమర్శించుకుంటారు, ఆరోపణలు చేసుకుంటారు. ఇట్లా అన్నీ కూడా సర్వసాధారణం కాంగ్రెస్ పార్టీకి. అయితే తెలంగాణ ఎన్నికల ముందు ఇలాంటివి చాలానే జరిగాయని చెప్పాలి. కానీ తెలంగాణ ఎన్నికల్లో పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా హస్తంలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఐక్యత కుదిరింది. అందుకనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ హస్తం పార్టీ మరింత బలపడింది. వంద రోజుల పాలన దిగ్విజయంగా చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ప్రతిపక్షాలు ఎవరైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేసినా మిగతా నేతలందరూ కూడా ఖండిస్తున్నారు. ఇంత బాగా కుదురుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఇవాళ సొంత పార్టీ నేతలే విమర్శలు మొదలయ్యాయని చెప్పుకోవాలి. సో రాష్ట్ర సీఎం అట్లాగే టీపీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పైన కూడా ఇవాళ ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి వీడియో తెగ వైరల్గా మారింది, సోషల్ మీడియాని కుదిపేస్తోంది. అయితే ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో కాదు, ఎక్కడో కాదు, స్వయంగా గాంధీ భవన్ మెట్లపైన కూర్చొని ఉన్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు బక్కా జడ్సన్. తెలంగాణలో కాంగ్రెస్కు పద్నాలుగు సీట్లు వస్తాయని, అవి కూడా కేవలం రేవంత్ రెడ్డి ముఖం చూసి, ఆయన పాలనను చూసి మాత్రమే వస్తాయంటూ చేసినటువంటి బక్కా జడ్సన్ వ్యాఖ్యలు తాజాగా ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ చేసినటువంటి వ్యంగ్యాస్త్రాలు కానీ అనుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో కాంగ్రెస్లో తాను ఒక్కడే సిపాయిగా వ్యవహరిస్తూ ప్రకటనలో కూడా అందరి ఫోటోలను లేపేసి ఆయన ఫోటో మాత్రమే పెట్టుకున్నారనే అసహనం ఇవాళ జడ్సన్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు భట్టి విక్రమార్కకు సిగ్గు లేదని కాంగ్రెస్ నేత బక్కా జడ్సన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అది తెలంగాణ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక యాదాద్రిలో భట్టి విక్రమార్కను కింద కూర్చోబెట్టారని, కనీసం ప్రోటోకాల్ కూడా పాటించలేదని ఆగ్రహం ఆయన వ్యక్తం చేశారు. కింద కూర్చోబెట్టినా సిగ్గు లేకుండా తానే కూర్చున్నానని అంటున్నటువంటి భట్టి విక్రమార్క కనీసం ప్రోటోకాల్ కూడా పాటించకుండా దళితుల ఆత్మగౌరవాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నారని కూడా ఆయన భట్టి విక్రమార్క పైన ఫైర్ అయ్యారు. మరోవైపు భట్టి తమ పార్టీ నాయకుడు కాబట్టి ఊరుకున్నా, లేదంటే ఖచ్చితంగా అట్రాసిటీ కేసు కూడా పెట్టేవన్నంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అధికారం కోసం ఎంతకైనా దిగజారుతారని, అలా దిగజారే కింద కూర్చున్నారంటూ కూడా భట్టి పైన సంచలన ఆరోపణలు చేశారు బక్కా జడ్సన్. తాను గనక భట్టి స్థానంలో ఉండుంటే వాళ్ళని లేపి ఆయన కూర్చునేవాడనని, లేకపోతే లేచి వెళ్ళిపోయేవాడంటూ కూడా చెప్పుకొచ్చారు బక్కా జడ్సన్. సో ఇక నామినేటెడ్ పదవుల విషయం పైన కూడా ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీనే కుదుపుతోంది, కలకలం రేపుతోంది. నామినేటెడ్ పదవులు తాజాగా ముప్పై ఏడు పదవులు ఇస్తే ఒక్క దళితుడికి కూడా బట్టి ఇప్పించలేకపోయారు, కానీ రాష్ట్రం మొత్తం శాసిస్తున్నా అంటూ కూడా బక్కా జడ్సన్ బట్టి చేసినటువంటి వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు, తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తాను చేసినటువంటి శాసనాలు ఏంటో చూపించాలంటూ కూడా సవాల్ విసిరారు. సహజంగా భట్టి విక్రమార్క పైన ఈ తరహా వ్యాఖ్యలు మొదటిసారిగా బక్కా జడ్సన్ చేశాడని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా బక్కా జడ్సన్ గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే కొంత రెబల్గానే వ్యవహరిస్తుంటారు ముందు నుంచి కూడా. అది రేవంత్ రెడ్డి పాలన కాకముందు రేవంత్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సైతం అనేక అంశాల్లో కొంత ఆయనకంటూ ఒక ప్రత్యేక శైలిలోనే కొంత బక్కా జడ్సన్ కొంత విమర్శలు చేస్తూ ఉంటారు. అది వాస్తవానికి కూడా సొంత పార్టీ నేత అయినా ఏ పార్టీ నేత అయినా ఖచ్చితంగా విమర్శలు సద్విమర్శ చేస్తే ఖచ్చితంగా అది తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎవరికైనా ఉంటుంది. కానీ ఆయన ఎంత మేర పోరాటం చేశాడో బీఆర్ఎస్ పార్టీ దిగిపోవటానికి అనేక భూ పోరాటాలు, ప్రజాస్వామ్యంలో ప్రజా హక్కులుగా కాపాడడానికి ఆయన తరఫున చేసినటువంటి పోరాటాలు అనేకమని చెప్పుకోవాలి. మరోవైపు ఆయన వెలికి తీసినటువంటి స్కామ్లు అనేకమని చెప్పాలి. కవిత పైన ఎనలేని పోరాటం చేశాడు. పెద్ద ఎత్తున ఈడీకి, సిబిఐకి పెద్ద ఎత్తున అనేక కంప్లైంట్లు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దిగిపోవడానికి బక్కా జడ్సన్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆయన కంప్లైంట్లు ఇవ్వటం, మీడియాలో దాన్ని హైలైట్ చేయటం, బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ ప్రముఖంగా తెలంగాణలో ప్రశ్నించే గొంతుకులుగా ఉన్నటువంటి అనేక మీడియా ఛానల్స్లో బక్కా జడ్సన్ కొంత బీఆర్ఎస్ పార్టీ పైన వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఎత్తి చూపడంలో బక్కా జడ్సన్ పాత్ర చాలా కీలకంగా ఉంది గత కొన్ని ఏళ్ళుగా అని చెప్పాలి. ఇప్పుడు తాజాగా ఆయన సొంత పార్టీ పైనే ఇవాళ విరుచుకుపడుతున్నారు. వంద రోజుల పాలన పూర్తయిన తర్వాత పద్నాలుగు సీట్లు గెలుస్తారు రేవంత్ రెడ్డి అని చెప్తూనే భట్టి విక్రమార్క పైన ఎక్కుపెట్టినటువంటి పరిస్థితి, ఆయన ఆయన అస్త్రం ఎక్కుపెట్టాడు. ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటిదాకా విభేదాలు లేకుండా ప్రశాంతంగా పోతుంది అనుకున్న సమయంలో బక్కా జడ్సన్ వ్యాఖ్యలు ఒక కుదుపు కుదుపుతోంది కాంగ్రెస్ పార్టీని. మరి ఈ వ్యాఖ్యల తర్వాత నెక్స్ట్ ఆ సీనియర్ నేతల రియాక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ఈ వ్యాఖ్యలు ఇంతటితో ఆగుతాయా? ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది, అది ఎక్కడికి దారి తీస్తుంది అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద బక్కా జడ్సన్ సొంత పార్టీ పైనే ఇవాళ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రస్తుతం ఇంటర్నెట్లో కలకలమే రేపుతుందని చెప్పాలి. For more videos please watch hashtag U.